రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా పనిచేసిన మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే కేల కృష్ణారెడ్డి కోడలు డాక్టర్ అనితా హరినాథ్ రెడ్డి మహేశ్వరంపై మళ్లీ ఫోకస్ చేశారా అంటే అవుననే సమాధానం వస్తుంది. గత ఎన్నికల్లో కూడా ఆమె ఇక్కడ నుంచి జెడ్పీటీసీగా పోటీ చేసి గెలుపొందారు. అయితే ఈసారి కాంగ్రెస్ లోకి వచ్చిన నేపథ్యంలో మళ్లీ అదే దృష్టి సారించినట్టు తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ రోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని గట్టుపల్లి కేసీఆర్ రిసార్ట్స్ లో నిర్వహించిన ఆత్మీయ సమావేశం రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల పరిధిలోని గట్టుపల్లి కేసీఆర్ రిసార్ట్ లో జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ డాక్టర్ తీగల అనితారెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీని బలోపేతం చేయడానికి ప్రభుత్వం అమలు చేసిన పథకాల గురించి ప్రజలకు తెలియజేయాలని డాక్టర్ తీగల అనిత కోరారు. మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ డాక్టర్ తీగల అనిత హరినాథ్ రెడ్డి కాంగ్రెస్ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త పార్టీ అభివృద్ధి కోసం ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీని మరింత బలోపేతం చేయాలని, కార్యకర్తలంతా సమన్వయంతో పనిచేస్తూ పార్టీ గెలుపుకు కృషి చేయాలని, పార్టీని ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారికి అవగాహన కల్పించాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు జరుగుతున్నాయని చెప్పారు. చేసిన పనులు చెప్పుకోవడంలో వెనుకంజ వేయవద్దని కోరారు. అభివృద్ధిలో మహేశ్వరం మండలం కూడా ఎంతో ముందుందని చెప్పారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ప్రభుత్వం తరపున చేస్తున్న పథకాలను మరియు కార్యకలాపాలను జనం మధ్యకు తీసుకువెళ్లి విజయం సాధించాలని పిలుపునిచ్చారు.
మహేశ్వరం మండల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇందులో సీనియర్ లీడర్లు ఉన్నారు మరియు యూత్ అందరూ కూడా ఇక్కడ సమావేశమై ఉన్నారు. నాకంటే ముందుగా పార్టీని ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న వాళ్ళందరికీ పెద్ద ఎత్తున వందనాలు తెలియజేస్తూ, మరి నా పిలుపు మేరకి అందరూ వచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా పెద్ద ఎత్తున వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనకి ఉద్దేశము పెద్ద ఎజెండా అనేది ఏమీ లేదు. కాకపోతే మండలంలో అందరు నాయకులు కూడా మధ్య మధ్యలో పలకరిస్తూ ఉంటే కొంచెం యాక్టివ్గా అయ్యి వారికి ఏమన్నా డిస్కషన్ పాయింట్స్ ఏమన్నా ఉంటే కూడా ఈ యొక్క ప్లాట్ఫామ్లో అందరూ కూడా డిస్కస్ చేస్తారు. అది ఊర్లో ఉన్న వసతులే కావచ్చు, లేకపోతే పార్టీని ఇంకా ప్రతిష్టాపంగా చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో మరి ఎవరైనా సూచనలు సలహాలు ఇస్తారని కూడా ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. కేఎల్ఆర్ గారు కాన్స్టిట్యున్సీలో కూడా అందరినీ పట్టించుకుంటూ ఆఫీస్లో బాగానే అన్ని అడుగుతూ ఉంటారు. ఏదేమైనా కానీ మనది చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ, ఐదు లక్షల ఓటర్ల కాన్స్టిట్యుయెన్సీ, అందులో రెండు మండలాలు, రెండు కార్పొరేషన్లు, రెండు మున్సిపాలిటీలు, రెండు డివిజన్లు, ఎనిమిది యూనిట్లు ఉన్నాయి. అందులో ముస్లిం బెల్ట్ కూడా ఉంది, మైనారిటీ బెల్ట్. అతను ఒక్కతనితోనే అన్నీ సులువుగా ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వాములు అయి కూడా చేసుకోవాలి. గత ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా ఇక్కడ ఈ మహేశ్వరం మండల్ జెడ్పీటీసీగా గెలిచి జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా వెళ్ళాను. అందులో ఈ యొక్క మండలంలో ప్రతి ఊరు గురించి అవగాహన, మరి గుడి ఎక్కడుంది, మస్జిద్ ఎక్కడుంది, చర్చ్ ఎక్కడుంది, రాయి రప్ప ఏ ఊరు, ఏ రోడ్ ఎక్కడికి వెళ్తుంది, ఏ వంక ఎక్కడికి వెళ్తుంది అన్న ఒక అవగాహన ఉంది కాబట్టి ఇక్కడ ఐదు సంవత్సరాల నుండి కూడా ఏదో ఒక అభివృద్ధిలో తోడ్పడ్డాను కాబట్టి మరి చాలా రోజులైంది మండలంలో ఏ మీటింగ్ కూడా అవ్వలేదు అన్న ఒక ఉద్దేశము, పార్టీని ప్రతిష్టాపంగా చేసుకుంటూ అన్నది ఒక ముఖ్య ఉద్దేశం అయితే అందరినీ కలుపుకుపోవాలని, అంటే అటు కేఎల్ఆర్ గారు కానీ, సీనియర్ నాయకులు ఉన్నారు మనకి భాస్కర్ రెడ్డి కానీ, అటు జంగారెడ్డి, ఎగ్జెట్ ఏనుగు జంగారెడ్డి, బొక్క జంగారెడ్డి, అమరేందర్ రెడ్డి, కాన్స్టిట్యున్సీ లీడర్స్ అందరితోటి కూడా, చల్ల నరసింహారెడ్డి గారితో కూడా అందరితో కూడా నేను అందరితోటి మంచిగా ఉంటాను, కలుపుకుంటూ పోతాను. చిన్న చిన్నవి ఉన్నా కానీ మనస్పర్ధలు ఏవి పట్టించుకోదు ఎవరు. వాస్తవానికి నాకైతే ఎవరితో ఏమీ లేవు. అందుకనే ఇంత ధైర్య సాహసాలు చేసి మరి ఈ యొక్క మండలంలో మీటింగ్ పెట్టాలి అని అనుకున్నాను. ఎందుకంటే అందరితో మనం రాజకీయం అన్నప్పుడు అవగాహన ఒకటి, లౌక్యం ఒకటి చాలా ముఖ్యం. ఎందుకంటే మనకి ఖచ్చితంగా పక్కవాడితో మంచిగా ఉండాలి అని అంటే ఇప్పుడు పైన స్థాయి లీడర్లు ఒకరితో ఒకరు పడకపోతే ఇబ్బంది పడేది కింద స్థాయి లీడర్. అందుకనే మనం అవన్నీ ఏమి కూడా ఎవరు పట్టించుకోవద్దు అని మా సోదరులందరితోటి కూడా తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే ఎలక్షన్, స్థానిక సంస్థ ఎలక్షన్స్ మరి ఎప్పుడైనా పెట్టొచ్చు కాబట్టి మనకి కొన్ని అంశాలు అనేవి ముఖ్యంగా బాగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి ఊరు ఉంది, ఉన్న గ్రామాలలో మనకి ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు ఉన్నారు, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక బాధ్యత ఇవ్వడం చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఒక బాధ్యత ఇస్తేనే దానికి ఒక అందం, ముందుకెళ్ళే ధైర్యం ఉంటుంది, మళ్ళీ దానికి ఒక రిజల్ట్ చూపించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కమిటీలు అనేవి కూడా వేయాలి. అలాగే మండల అధ్యక్షుడు కూడా ఉండాలి. మండల అధ్యక్షుడు ఉంటే అందరికీ ఏదైనా ఇట్లాంటి మీటింగ్స్ ఉంటే మెసేజ్ వెళ్ళడము, అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వారికి కూడా ఒక పెద్ద బాధ్యత ఇస్తే వారు కూడా కార్యాచరణ అనేది సరిగ్గా చేసుకోవడానికి ఉంటుంది. కింద లీడర్లకి కానీ మండలంలో ఎవరికైనా కానీ ఏదైనా ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే అటు మండల అధ్యక్షుడు లేకపోతే ఆ కమిటీలో ఉన్న వాళ్ళకి వెళ్తే కూడా మనందరికీ కూడా సులువుగా ఉంటుంది.
ఈరోజు నిజంగా నాకైతే అంటే మనం ఇక్కడ అందరూ కూర్చున్నది అసలు మన పార్టీలో ఏమేమి కావాలి, ఏమేమి సమకూర్చాలి అన్నది అని అంటే కమిటీలో ఒకటి, మళ్ళీ ఈ యొక్క మండల కమిటీ, మండల కమిటీ అనేది చాలా ముఖ్యం కాబట్టి మేము కూడా మొన్న మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలిసి మరి ఇప్పటికే ఐదు సార్లు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మొన్న మన గాంధీ భవన్లో మీటింగ్ అయినప్పుడు వారికి కూడా అబ్జర్వర్లకి సూచనలు సలహాలు ఇచ్చారు, తొందరగా కమిటీస్ వేసేయండి అని ఇన్ఛార్జ్గా కూడా చెప్పడం జరిగింది. సో త్వరలో మనకి మండల కమిటీలు వస్తే ఖచ్చితంగా ఇంకా చాలా సిస్టమేటిక్గా మనం పని అనేది చేసుకుంటూ పోగలము. సో మండల అధ్యక్షులు మండల కమిటీ వేయడం ఒక ముఖ్యమైన అంశం ఒకవైపు అయితే, ప్రతి కార్యకర్త కూడా ఒక ఖచ్చితమైన కమిట్మెంట్ ఉండాలి. అంటే ఈ రాజకీయం అనేది ఎలా ఉంటుందంటే ఎవరో పిలిస్తే పోవాలి అని కాదు. వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక బిజినెస్ ఏదో ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఉన్నా కానీ మనం రాజకీయంలోనే ఇక్కడ ఉండి మొత్తం రాజకీయంకే టైం కేటాయించాలన్నా కానీ మన స్వగతంగా కూడా ఎదగాలి. ఎందుకంటే ఖర్చులు అవి ఇవి ఉంటాయి కాబట్టి అది చేసుకుంటూ మనం ఇందులో కూడా ఉండాలి అన్న ఒకటి ముఖ్య ఉద్దేశంగా నాకు కూడా నేను భావిస్తున్నాను. ఇందులో ఉన్నప్పటికీ మనకి కూడా తెలుసు టైం వేస్ట్ అని అనుకోకుండా పార్టీ పైన ఉన్న ఒక అభిమానంతో చేస్తాము. పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీని ప్రతిష్టాపంగా చేయాలి అన్న ఒక ఉద్దేశంతో తీసుకెళ్తాం కాబట్టి రాజకీయంలో స్వార్థం అనేది ఉండదు. అందుకే మనము మనకి ఏమి ఆదాయంగా పొందుతున్నాము అనేది మనం ఆలోచించకుండా మనం కేవలం పార్టీ పార్టీ జెండా గట్టిగా అవ్వాలి, పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీని చాలా దృఢంగా ప్రతిష్టాపంగా చేసుకోవాలి అని అనుకోవడం మన ముఖ్య ఉద్దేశంగా ఉండాలి. అందుకు ఎవరైనా నాకు ఈ పని చెప్తేనే చేస్తాను అని కాకుండా పార్టీ అనేది ఒక ఇమోషన్, అంటే మనకు అది మనసు నుంచి రావాలి. ఆ మనసు నుంచి పార్టీ మీద ఒక అభిమానం ఉండి మనం ముందుకెళ్తున్నాము. అది నిజంగా కూడా ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి మీరు నిరూపించారు కాబట్టి మీ అందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందిస్తున్నాను. మరి ఈరోజు మనకి ప్రతి ఊర్లో కూడా గ్రామ శాఖ కమిటీ ఉంది, ఇందిరమ్మ కమిటీ ఉన్నాయి. కావాల్సిన ప్రజలకన్నీ ఏమి కావాలో అని కూడా మనం అంత మటుకు మనకి ఇచ్చిన విధులన్నీ కూడా చేస్తున్నాము. చేసిన తర్వాత మరి ఈరోజు ఊరికి ఒకరు చొప్పున ఏమన్నా మాట్లాడాలనుకుంటే కూడా మాట్లాడచ్చు. అది అయిన తర్వాత లాస్ట్లో సీనియర్ లీడర్లు కూడా ఒక్కొక్కరు ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని నేను కోరుతూ మరి మైక్ ఇటు సైడ్ నుండి పాస్ చేస్తాను. Thank you.
Madam Anitha Anitha Reddy గారికి నా యొక్క వందనములు. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ లీడర్లకు మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నా యొక్క వందనములు.
నా పేరు రంజిత్ కుమార్, సుభాన్పూర్ మాజీ ఎంపీటీసీ మేడం. మేడం, మనము కొట్టులో చేసేది మీరు అన్ని డెవలప్ చేసి అంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు మన పార్టీ ముందుకు తీసుకెళ్ళాలి మేడం. ఒక లీడర్ కమిటీ, మండల కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ కమిటీలు ఇవన్నీ ఉంటేనే మనం రేపు రాబోయే స్థానిక సంస్థలలో మనం కొట్లాడవచ్చు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాలు మరి ప్రతి కుటుంబానికి చెప్పే నాదుడు లేదు మేడం ఇప్పుడు. అందుకని మీరు ముఖ్యంగా చొరవ తీసుకొని కేఎల్ఆర్ కానీ మీరు కానీ ఒక మండల పెద్ద మీటింగ్ పెట్టి ప్రతి కార్యకర్తను మళ్ళీ జనరేట్ చేసి ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుతున్నాను.
వినోద్, ఒక బుక్ ఇచ్చి అందరి పేర్లు, ఫోన్ నెంబర్స్.
మన గవర్నమెంట్ పది లక్షల బిల్లు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాం అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటే మనకి ఎంత బెనిఫిట్ ఉంటుంది మేడం? అది ఏది పబ్లిసిటీ చేసుకోకుండా ఏ వస్తలే టైంకి, ఏ ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, వచ్చినప్పుడు వస్తా సపోజ్ ఎవరు చెప్పకుండా ఫోటో తెచ్చి బిల్లు ఐదు లక్షలు ఒక ఒక బిల్లు అంటే రెండు లక్షలు బిల్లు శాంక్షన్ చేపిస్తున్నాం అంటే పది మంది కలిసి మనం ఈ బిల్లు ఇప్పించినామంటే రేపు ఓటు అడిగిన ఎంత ఈజీ ఉంటుంది. మనం ఒకరినే పోయి ఇల్లు ఇచ్చి ఒకరినే బిల్లు శాంక్షన్ చేపిస్తే ఏ విధంగా మనకు ఓట్లు వస్తాయి రేపు? ఇవన్నీ మీరు లోకల్ స్థాయిగా మీరు అందరూ అనుకుంటే థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా గెలవలేదు. ఎందుకంటే అందరు దొంగతనంగా కాక ఎవరు ప్రయోజనం వాళ్ళు చేసుకుంటారు. నలుగురిని కలిసి ఒక పది మంది, ఒక ఐదు మంది ఇందిరమ్మ కమిటీ వాళ్ళు, ఒక గ్రామాధ్యక్షుడు, బూత్ అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు ఉన్నప్పుడు ఒక ఇంటికి మనం ఒక ఐదు లక్షలు ఇప్పిస్తున్నామంటే మంచి వీడియో తీసి మనకి ఇల్లు ఇచ్చింది, ఇక ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది.
ఏం పేరు ఏం పేరు తమ్ముడు నీది?
నా పేరు రవి మేడం, ఎండి తండ, మాది ఎండి తండ, ఎండి తండ.
రవి. ఎండి తండ్రి రవి.
ఇవన్నీ సమస్యలు చేయకుండా మనం లోపల చేసుకుంటే మనం రేపు ఎలక్షన్లో ఓట్లు ఎట్లా అడుగుతాం మేడం? ఇది ఒకటి ఉంది మేడం, ఇది ఒకటి గమనించండి. ఏ వచ్చినప్పుడు కనీసం ఒక ఐదారు మంది అయినా ఉండాలి మన కాంగ్రెస్ కార్యకర్తలు ఉండి మేము ఇప్పిస్తున్నాం అన్నట్టు ప్రూఫ్ చూపెట్టి. రేపటి నాడు ఓటు అడిగిన పోయినప్పుడు అరే పలానా ఇల్లు ఇచ్చింది అనుకున్న ఉన్నారు కదా, అది ఏది లేకుండా ఇప్పుడు ఇప్పటిదాకా సెకండ్ బిల్లు వచ్చినాయి, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. నేను అధ్యక్షుడు అంటారు, ఫోటో తీస్తారు, పెడతారు.
వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్
ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి మేడం. ఒకవేళ ఏ లేదు ఇవాళ కాకుండా రేపు వస్తారు మేడం. మనం గవర్నమెంట్ పథకాలు ఇస్తున్నాము, దొంగతనం ఎందుకు ఇస్తున్నాం? రుబాబుగా ఇవ్వాలి. ఇవాళ టైం లేదా రేపు ఒక రోజు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పది మంది జమ అయ్యి ఫోటో తీసి వీడియో తీసి పెడితే సోషల్ మీడియాలో పెట్టుకుంటే మనకి ఎంత బెనిఫిట్ ఉంటుంది. మనం ఇచ్చే పథకాన్ని కూడా పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం, అన్ని ఇస్తున్నాము కానీ ఏమి ఇవ్వనట్టుకుంటున్నాం. ఏమనంటే ఏ మాట వింటలేరు, వాళ్ళ మాట ఎవరంతా వాళ్ళే రాజకీయం చేస్తుంటారు. ఇట్లా రాజకీయం చేస్తే మనం గెలవడం కష్టం. ఏది ఉన్నా కానీ గ్రూప్ ఆర్గనైజ్ చేయాలి.
అదే రవి, నువ్వు మంచి సూచన ఇచ్చినావు. ఇప్పుడు వీళ్ళు యూత్ కాబట్టి సోషల్ మీడియా మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది. వాస్తవానికి అది కరెక్ట్. ఎందుకంటే మన పబ్లిసిటీ అనేది చాలా ముఖ్యమైన విషయం. మనకి ఇప్పుడు ఊర్లలో కూడా ఏంది, ఏదైనా చెప్పుకుంటేనే తెలుస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మనం అందరం ఇక్కడికి వచ్చినాము, ఇవన్నీ డిస్కస్ చేసినామని న్యూస్ పేపర్ ఒకటి ఇచ్చినాం అనుకో, ఒక పది మంది అయినా చదువుతారు కదా. అట్లీస్ట్ వీళ్ళందరూ కలుసుకున్నారు, ఏదో సమస్యల గురించి మాట్లాడుకున్నారు అని, లేదా సోషల్ మీడియాలో పెడితేనైనా ఒక పది మందికి ప్రచారం అయ్యేది. కాబట్టి మన గవర్నమెంట్ నుంచి లబ్ధిదారులు అయిన వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయని ఖచ్చితంగా మనం పబ్లిసిటీ చేసుకోవాలి. దానికి కూడా నేను దాని గురించి మాట్లాడతాను.
ఇంకోటి మేడం, ఈ ఇందిరా కూడా మొత్తం బీఆర్ఎస్.
బీజేపీలో మ్యాక్సిమం వాళ్ళకి ఇచ్చింది. ఇందిరమ్మ కమిటీలు కూడా ఎవరు ఇల్లు తీసుకోలేరు. అట్లా తీసుకున్నప్పుడు పదేళ్ల నుంచి ఇల్లు రానప్పుడు మనం ఇచ్చినప్పుడు మనం ఎంత గొప్పగా పబ్లిసిటీ చేసుకోవాలనేది బాధ. రేపు ఓట్లు రేపు రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, మనం ఒక క్యాండిడేట్ నిలబెట్టి మనం ప్రచారం చేసుకోవాలి. ఏమి ఇచ్చింది మీరు? రేషన్ కార్డు ఇచ్చినాం పదేళ్ళ మన సన్న బియ్యం వచ్చింది, రెండు వందల యూనిట్ కరెంట్ కరెంట్ వచ్చింది, రుణమాఫీ అయినా కూడా నాకు కాలేదంటున్నారు. రైతు బంధు పడ్డా కూడా నాకు కాలేదు, ఏమి ఇచ్చింది మీరు అంటున్నారు. అట్లా చెప్పుకున్న వాళ్ళు ఎందుకు బీఆర్ఎస్ ఓట్లేయాలి?
అదే దానికి దానికి మనము ఫీల్డ్లో తిరగాలి. సో దిగాలి అంటే ఊర్లో తిరిగి మాట్లాడాలి.
తిరగాలంటే ఏమంటారంటే గ్రూపులు రాజకీయాలు ఎక్కువైపోయినాయి, ఈ వర్గాలు ఏమన్నంతటి వాళ్ళే పోవడము, ఏమైనా సమస్యలు వచ్చినా చెప్పకపోవడము, నాకేమన్నా
ఇక వర్గాలంటే ఉంటాయి, ఏం చేస్తామమ్మా మరి. ఎవరు వర్గాలైనా తిరిగి అయితే కాంగ్రెస్ ప్రచారం చేయండి.
తిరిగినా కానీ మేడం ఇచ్చే పథకాలైనా పబ్లిసిటీ చేసుకోవాలి కదా. రేపు ఎవరో ఒకరు ఇప్పుడు పది మందిలో ఎవరో ఒకరు నిలబడతారు.
సరే చేద్దాంలే. అదే నేను దానికి కూడా ఒకటి ఆలోచించిన, మాట్లాడతలే సీనియర్ నాయకులు అందరితో.
సోషల్ మీడియాలో కంపల్సరీ పెట్టాలి మేడం. ఇది ఒక ఇల్లు ఇచ్చినప్పుడు ఏ వచ్చి ఫోటో ఇచ్చినప్పుడు మనం రెండు లక్షలు ఇస్తున్నప్పుడు దానికి సోషల్ మీడియాలో కంపల్సరీ పెట్టాలి. పెడితేనే పలానా ఊరికి పలానా వాళ్ళు ఇల్లు ఇచ్చిండ్రు గొప్పగా రెండు లక్షలు వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా ఆనందం ఖుషి చేస్తారు. మనం ఐదు లక్షలు ఇచ్చి కూడా ఏం పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం.
చేద్దాం నేను ఖచ్చితంగా.
ఖాళీ కొండారెడ్డి మన ఎంపీ ఫండ్స్ దగ్గర వచ్చిందని చెప్పి మన బోర్లు పట్టించి వారం మొత్తం మైసూర్ టామ్ టామ్ అయింది. మేము చేసినాము మేము చేసినాము.
అవును, బీజేపీ బీజేపీ వాళ్ళు పని చేసే తక్కువ ఉంటుంది, లొల్లు ఎక్కువ ఉంటుంది వాళ్ళది.
మరి మనం మనం ఏం చేసుకోలేకపోతున్నాము అన్ని ఇచ్చి ఇట్లా. రేపు ఎలక్షన్ మనం అధికార పార్టీ మనం గెలవాలి, మ్యాక్సిమం మనం గెలవాలి.
అవును,
గెలవాలంటే ఉన్నదాన్ని ఉపయోగించుకోవాలి. ఎన్ని దారులు ఉన్నాయి అన్ని దారులు మనం ఎత్తులాడుకోవాలి. కానీ వాళ్ళు చేసుకుంటారు కదా మనకెందుకు, మనం ఇచ్చినాం కదా ఒకరి డైరెక్ట్ ఫోటో దిగడం కరెక్ట్ కాదు మేడం. కనీసం ఒక ఐదారు మంది ఉండాలి. ఇది మాత్రం దృష్టి ఉంచుకోండి.
ఖచ్చితంగా. Thank you.
మాది చిన్నదుప్ర చిన్నదుప్రంలో మేడం ఉన్నప్పుడు కొంచెం వర్క్లు అట్లే వదిలేసిపోయారు. మా అది హనుమాన్ టెంపుల్ నుండి మెయిన్ అప్పుడు మీరు ఇచ్చిన అప్రోచ్ రోడ్డు రెండు జిల్లా పరిషత్ ఫండ్సే వచ్చినాయి మాకు. ఎమ్మెల్యే వాళ్ళ నుంచి మాకు తూప్రా రోడ్డుకు రాలేదు, ఉన్న వాస్తవం చెప్పాలి. నా మేడమే ఇచ్చింది రెండు సార్లు రోడ్లు. ఇంకొక రెండు రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి మేడం, అవి మీరు కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
జిందాబాద్.
నమస్కారం మేడంకి.
నమస్తే.
నేను ఇందిరమ్మ కమిటీ అధ్యక్షుడు మేడం. మా ఊర్లో సమస్య చాలా చిన్న గ్రామ పంచాయతీ కానీ పెద్ద సమస్య ఉంది మేడం. నీకు కూడా ఇంతకన్నా ముందు తెలిసిండొచ్చు చంద్రశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు.
అవును,
మా ఊరికి మూడు కిలోమీటర్లు అవతల కొత్తూరుకు టు ఇట్లా గొల్లపడక టూకు డబల్ రోడ్ కావాలి మేడం. చాలా ఇబ్బంది అవుతుంది. మొన్ననే స్కూల్ బస్సు పిల్లలతో సహా కింద పడే అవకాశం ఉంది. ఇంకో మేడం ఇంకోటి మేడం, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది మేడం. అన్న అన్నట్టు జామ్ అయ్యి సర్పంచ్ లేని సమస్యలలో ప్రతి ఒక్కటి జామ్ అయ్యడం తీయకపోవడం చాలా ఇబ్బంది ఉంది మేడం. మా ఊర్లో కూడా మాకు డ్రైనేజీ ప్రాబ్లం వల్ల ఓ పెద్ద సమస్య ఎట్లుందంటే మాకు మాటలు కానీ సెక్రటరీతోని ఏం అడగలేకపోతున్నాం మేడం. ఇప్పటి వరకు ఆయనతోనే సమస్య ఉంది మేడం మాకు.
సరే, మీరు ఒక్కసారి మా పిఏ వినోద్ ఉంటాడు, ఎక్కడి నుంచి ఎక్కడికి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని ఒక పేపర్ మీద రాసి ఇవ్వండి.
Okay madam.
ఒకరోజు ఈ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అన్నీ మాట్లాడదాంలేండి.
మాకు మాటలు సెక్రటరీ చిన్న గ్రామ పంచాయతీ ఇచ్చి మాకు ఒక పెన్షన్ రాకుండా ఏది అడగకుండా ఊర్లో ఆడపిల్లలు ప్రతి ఒక్కరు ఈయన మన ఊరికి ఎందుకు పెట్టిర్రు, ప్రతి ఊర్లో సెక్రటరీ అక్కడిక్కడ మాట్లాడారు కానీ మన ఊర్లో ఎందుకు మాట్లాడలేరు అని పెద్ద సమస్య ఉంది మేడం మా ఊర్లో.
సరే చేద్దాంలేండి.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ ముందుగా నమస్కారం. మేడం, మాది గట్టుపల్లి విలేజ్. మా గతంలో ఆ, సాయంత్రం టైంలో ఫోర్ థర్టీకి అట్లా గవర్నమెంట్ స్కూల్కి పిల్లలకి బస్సు ఉండేది. చాలామంది ఆటోలలో, ఆ, తర్వాత నడుచుకుంటూ మన్సన్పల్లి నుంచి లేదా మహేశ్వరం నుంచి ఆటోలలో వస్తారు మేడం. ఇది చాలా తీవ్రమైనటువంటి సమస్య. అమ్మాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఒక బస్సు సాయంత్రం టైంలో వేపిస్తే బాగుంటుంది అనేది నాకున్నటువంటి అభిప్రాయం మేడం.
గతంలో కూడా ఈ సమస్యలు ఎప్పుడు వస్తూ ఉండేవి, చెప్పినప్పుడు వాళ్ళు సరి చేస్తారు, మళ్ళీ తర్వాత అంతే అవుతుంది. కానీ ఖచ్చితంగా చెప్తాం, ఎందుకంటే ఇప్పుడు ఇబ్బంది చెప్పిన తర్వాత కూడా చేయకపోతే మనం కూడా దానికి ఏది సర్వీస్ ఇచ్చినట్టు కాదు.
ఒకటి మీ మీ అందరికీ నోటీస్కి చెప్పాలనో చెప్పొద్దో నేను మీకు చెప్తున్నా మేడం. గవర్నమెంట్ ఆగస్టులో మనకు రెండు వేల పద్నాలుగు ఆగస్టులో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత దా అంతకుముందు కేసీఆర్.